శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. అదేవిధంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల ఐదవ తేదీన అనగా సోమవారం యొక్క వీరి యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క దిన ఫలితాల ప్రకారము రేపటి రోజున ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో వీరి ద్వారా మీకు కలగబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కానండి. సమస్యలు లేని వారంటే ఎవరు ఉండరు కదా. అటువంటి వారందరికీ శ్రీ దుర్గాభవాని జ్యోతిషాలయం యొక్క ఆశీస్సులతో, వారి అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారికి చక్కగా మనకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార మార్గంలో కానీ మనకు తెలియజేసినట్టు మన సమస్యలను ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మనకు చూపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. గురువు గారి పేరు వచ్చి రామరాజు గారు. మీరు సంప్రదించిన phone number eight zero seven four five one double three four three. ఏ సమస్య అయినా కావచ్చు, ప్రతి ఒక్క సమస్యకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, ఏదో ఏ సమస్య అయినా కానీ మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలియజేస్తారండి. గురువుగారు చాలా నమ్మకమైన గురుగారు అండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే ధనుసు రాశి అనేది రాశిచక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాభాద్ర నక్షత్రము ఒకటో పాదాలు జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిది చాలా మంచి మనస్తత్వం అనే చెప్పుకోవాలనుకున్న అనుకున్నది సాధించే వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. వీరు ఏదైనా సాధించాలనుకుంటే మాత్రము ఖచ్చితంగా దాన్ని పట్టుదలతో సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యద కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి దైవభక్తి అనేది ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు పెద్దల్ని ఎప్పుడు కూడా గౌరవ మర్యాదలతో చూస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినోదము, కళ, విలాహాలు, సరదాలు ఉండేటువంటి రోజుగా ఈరోజైతే మీకు గడుస్తుంది. అలంకారాలు, నగలపైన మదుపు అనేది చేయటం అనేది అభివృద్ధిని, లాభాలను తీసుకువస్తుంది. మీ యొక్క స్నేహితులు మీ యొక్క వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహానైతే ఇవ్వచూపుతారు. మీకు మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తి మీకు సంతోషంగా ఉండడం కోసము పనులైతే ఈ రోజున మీ కొరకు మాత్రమే ఖచ్చితంగా చేస్తారు.
ఆఫీస్లో ఈరోజు మీరు చేసేటువంటి పని తాలూకా నాణ్యత చూసి మీరు మీ యొక్క సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఈరోజు మీకు ఇంట్రెస్ట్ కలిగించినటువంటి బోలెడు ఆహ్వానాలు అయితే ఖచ్చితంగా అందుకుంటారు. ఇక మీకు మరింత ఆశ్చర్యాన్ని కలిగించినటువంటి ఒక బహుమతిని కూడా అందుకోబోతున్నారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. ఇక ముఖ్యంగా రేపటి రోజున ఈ యొక్క రాశికి చెందినటువంటి వారి జీవితంలో మీ యొక్క దినఫలితాల ప్రకారము ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశాన్ని అయితే మీరు ఖచ్చితంగా అందిపుచ్చుకుంటారు. చాలా రోజులుగా మీకు ఏ అవకాశం అయితే కావాలని ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి ఒక గొప్ప అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. వృత్తిరీత్యా, వ్యాపారంగా లేదంటే ఆదాయపరంగా ఒక గొప్ప అవకాశం అనేది మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవడంలో ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి యొక్క ప్రోత్సాహం అనేది మీకు మెండుగా ఉంటుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు మీ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో ఈ ముగ్గురు పాత్ర అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ద్వారా ఒక మంచి అవకాశం అనేది మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక ముఖ్యంగా రేపటి రోజు దినఫలితాల ప్రకారము మనం చూసినట్లయితే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు వస్తుంది. కానీ పై అధికారుల చేత మీరు మాట పడాల్సినటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతక ఫలితాల రీత్యా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమేర మీరు అయితే జాగ్రత్త వహించాలి. అదేవిధంగా పని ఒత్తిడి వల్ల మీకు కాస్త అధికంగా ఉండటము, దీనివల్ల మీరు అయితే మానసికంగా ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ రాశి చెందినటువంటి వ్యక్తుల్లో కొంతమేర ఎక్కువ నీరసము, తలనొప్పి ఇటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే ఇబ్బందులు మీరు గురయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా రేపటి రోజున మీకు దినఫలితాల ప్రకారము మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు నూతన వ్యాపారాన్ని కొత్తగా ప్రారంభించాలనుకున్నట్లయితే వారికి ఇప్పటి వరకు యొక్క మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు ఎదురవుతున్నటువంటి ఆటంకాల వలన మీరు ఇబ్బందులకు గురవుతూ వస్తున్నట్లయితే ఈరోజు దినఫలితాల ప్రకారం అయితే అటువంటి వాటన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బు మీ చేతికి అందుతుంది. లో అన్నీ కూడా ఫంక్షన్ ద్వారా అవుతే క్లియర్ అయిపోతాయి. ఒక మంచి అవకాశం అయితే మీరు అందిపుచ్చుకునే మార్గం అయితే దొరుకుతుంది. రాజకీయ నేతలకు కూడా ఈ రోజు చాలా అవకాశంగా ఉంటుంది. అదేవిధంగా ఒక ఎవరైతే రైతులు ఉన్నారో వారికి మీ యొక్క ఆర్థిక ఎదుగుదలకు సంబంధించినటువంటి ఒక గొప్ప అవకాశం అనేది ఈరోజు మీకు అందిపుచ్చుకుంటారు. కుల వృత్తులు చేసుకునేటువంటి వారికి ఈరోజు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఈరోజు మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో ఒక సానుకూలమైన పరిస్థితులు అయితే ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు మీ యొక్క దినఫలిత ప్రకారము ఆర్థిక పురోగతి కోసము ఈ మధ్య మీరు ఏదైనా ప్రయత్నాలు చేసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి ఒక మెరుగైనటువంటి అవకాశం అయితే ఈరోజు మీరు అందిపుచ్చుకోబోతున్నారు. ఈరోజు ఏదో ఒక సాదా అసాధారణమైన పని అయితే మీరు చేయగలిగి ఈ యొక్క ప్రవర్తన అనేది ఈరోజు ఉండి తీరుతుంది. అదేవిధంగా మంచి ఆరోగ్యాన్ని అయితే పొందగలిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు అయితే ఇదని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. దూరపు బంధువుల నుండి అనుకున్నటువంటి శుభవార్త అయితే మీ యొక్క కుటుంబానికి అంతటికి కూడా సంతోషపడుతున్నటువంటి క్షణాలను అయితే ఇస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క స్నేహితుని చాలా కాలం తర్వాత అయితే మీరు కలవబోతున్నారు. ఒక అందమైనటువంటి బహుమతితో మీరు పనిచేసే చోట మిమ్మల్ని ఒకరు ఆశ్చర్యపరచవచ్చు, కానీ మీకు వారు సరైనటువంటి వారు కాదని చెప్పాలి. దీనివలన మీ యొక్క సమయం అంతా కూడా పూర్తిగా వృధా అయిపోతుందని మీరు కనుక గమనించినట్లయితే ఈ యొక్క కంపెనీలు కానీ లేదంటే మీ యొక్క వ్యక్తులకు కానీ మీరు పూర్తిగా విడిచిపెట్టేయండి. ఇక వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చూస్తూ ఉన్నట్లయితే ప్రయత్నాలు ఈరోజు మీ యొక్క అంచనాలకు మించి మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయి. అది మిమ్మల్ని ఎంతో ఆనందకరమైనటువంటి సంఘటనగా మీకు మిగిలిపోతుంది. మీరు మంచి నైతిక ప్రవర్తనతో మీరు మీ యొక్క జీవితాన్ని కొనసాగించడం ద్వారా మంచి ఆర్థిక స్థితిని అయితే ఖచ్చితంగా పొందుతారు. మీరు మీ యొక్క మిత్రులతో గడిపేటువంటి సాయంత్రాలను అయితే ఖచ్చితంగా ఆహ్లాదనాన్ని అయితే మీకు కలిగిస్తాయి. కానీ అతిగా తినడం, మత్తు కలిగించినటువంటి హార్డ్ డ్రింకులు తీసుకోవడానికి మీకు దారితీయవచ్చు. జాగ్రత్త అయితే వహించండి. ఒకరు పెద్ద పథకాలతో ఆలోచనలతో మీ యొక్క దృష్టిని ఆకర్షించబడతారు. కానీ వారి యొక్క విశ్వసనీయతను అదేవిధంగా వారి యొక్క అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వారికి వారిపై ఒకసారి వెరిఫై చేసుకోండి. చెడు అలవాట్లతో మిమ్మల్ని ప్రభావితం చేయగలటువంటి వారికి దూరంగా ఉండండి. మీ యొక్క రొమాంటిక్ సంబంధం ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతుంది. మీరు చేసేటువంటి పనులకు ఎవరెవరో గొప్ప పేరునైతే పొందాలనుకుంటే మీరు మాత్రం అసలు అనుమతి ఇవ్వకండి. చిన్నప్పుడు మీరు చేసినటువంటి పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి చెప్పేటువంటి అబద్ధం మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది. ఇది చిన్నదైనా సరే మీ యొక్క రాశి చెందినటువంటి వ్యక్తులకు రేపటి రోజున ఇటువంటి కొన్ని ప్రతికూల కొన్ని అనుకూల అంశాలు మీ యొక్క జీవితంలో అనేది రేపు చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా మీరు బయటకు వెళ్లే ముందు ఖచ్చితంగా ఈరోజు అయితే మీకన్నా పెద్దవారి యొక్క ఆశీర్వాదం తీసుకొని బయటకు వెళ్ళండి. అన్ని రకాల మీకు కలిసి వస్తుంది. తెలుసున్నదండి ఈరోజు ధనుసు రాశి వారి యొక్క రాశి ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.